వచ్చే ఎన్నికలలో తనను విశాఖ ఎంపీగా గెలిపిస్తే తాను గెలిచిన 100 రోజుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కెఏ పాల్ అన్నారు. విశాఖలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులంతా వారి ఉద్యోగాల కోసం ముందుగా తమ సంస్థల్లో వారి పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. ఈ అవకాశాన్ని ఆసక్తి ఉన్న నిరుద్యోగులంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగానే ఆయా జాబ్ ఫేర్ కి సంబంధించిన పోస్టర్ను పార్టీ ప్రతినిధులతో కలిసి ఆవిష్కరించారు.
4 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. స్టీల్ ప్లాంట్ 45,000 ఉద్యోగాలు నిర్వాహితులు, వారు కూడా నిర్వాసితులు కూడా ఉద్యోగాలు పోతున్నాయి. అలాంటిది ఓన్లీ ప్రజాశాంతి పార్టీ డాక్టర్ కేఏ పాలే ఉద్యోగాలు ఇవ్వగలరు అని ఈ మధ్యనే పల్సస్ CEO Srinivas అనుకుంటా, మన ఇక్కడ ఆఫీస్కి హైదరాబాద్ ఆఫీస్కి కూడా వచ్చారు. సార్, మీరైతే ఈ మూడు పార్టీలు చేయలేనిది చేయగలరు, నేను 5,000 ఉద్యోగాలు ఇచ్చాను, మీరు నేను కలిస్తే మీ ద్వారా 5 లక్షల ఉద్యోగాలు ఇవ్వగలనని. ఎందుకంటే అలాంటి వాళ్ళందరికీ తెలుసు. కానీ ఈరోజు మీడియా దానిని శ్రద్ధ తీసి ప్రమోట్ చేసే రోజున ఇక్కడ ఎవరో వంశీ అని ఒక ఆయన ఉన్నాడు అటు జనసేన, ఇంకొక ఆయన ఎంవివి సత్యనారాయణ అట, ఇంకొక ఆయన పేరు ఇప్పుడే విన్నానట వంగవీటి రంగా నీ చంపించిన ఏటు వలగపూడే ఏదో అన్నారు మీరు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడట. ఈ దొంగల్ని, గజ దొంగల్ని, ఈ దరిద్రుల్ని మీరు ఆ మీడియాలో అనవసరంగా ప్రమోట్ చేయడం దేనికి? ఈయన అంటాడట వాళ్ళు 1,00,000 కోట్లు భూములు దోచుకున్నారని, వీళ్ళు అంటున్నారు వాళ్ళు 5 లక్షల కోట్లు భూములు దోచుకున్నారని. అయితే ఎవరు ఎక్కువ భూములు దోచుకున్నారు, ఎవరు ఎక్కువ రాష్ట్రాన్ని నాశనం చేశారన్నది కాకుండా రండి, పాలన రావాలి, పాలన మారాలని రాష్ట్రాల్లో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కోరుకుంటున్నారు. కనుక నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజాశాంతి పార్టీకి మద్దతు ఇవ్వండి. నిరుద్యోగులు ఎంతమంది రేపటి నుంచి డాక్టర్ కేఏ పాల్ అనే యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. కానీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో నెంబర్ 1 కండిషన్, ఎలక్షన్ ముందు ఎవరైతే 2000 బూత్స్కి ఇన్ఛార్జీలుగా 10 మందిని వేస్తున్నాం, ఆ 20,000 మందికి మాత్రం మాతో కష్టపడి పనిచేసిన వాళ్ళకి మేము ఎలాగో చూసుకుంటాం. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే, వారు పాస్టర్స్, ములనాస్, టెంపుల్ ప్రీస్టులు అయితే 25,000 జీతం. అంగన్వాడీ అయితే ప్రజాశాంతి పార్టీ రాగానే 25,000 జీతం పెర్మనెంట్, 1,25,000 మందికి. అలాగే అందరికంటే ముఖ్యంగా వాలంటీర్లు 2.5 లక్షలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మనతో మద్దతుంటే వారి ద్వారా ఇప్పుడే వారికి పెర్మనెంట్ చేసి 25,000 జీతం నెల రోజుల్లో. లేదు అంటే ప్రజాశాంతి పార్టీ అధికారంలో రాగానే 25,000 జీతం ప్రతి వాలంటీర్కి. వాళ్ళు చేయవలసిన పని ఒకటే, మీకున్న 50 మందిని ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులకు ఓటేయించండి. మార్చిలోనే మేము క్యాండిడేట్లు డిక్లేర్ చేస్తాం. టీడీపీ, వైసీపీ, జనసేన వద్దు అని 100కి 90% ప్రజలు కోరుకుంటున్నారు. ఎంతమంది మీరు సర్వేలు చేయండి, 100కి 90% ప్రజలు మాకు టీడీపీ వద్దు, జనసేన వద్దు, వైసీపీ వద్దు అంటున్నారు. 100కి 54% నుండి 78% వరకు మార్పు రావాలి, పాలన రావాలి, పాలన మారాలి. ఇలాగ నాతో రండి బీచ్కి.